మన గుంటూరులో వాళ్ళకి గుడ్ న్యూస్. నేను చేసిన పంచలోహం జ్యువెలరీ వీడియోకి చాలా పెద్ద ఇష్యూ అయిందండి. మన ఫాలోవర్స్ అందరూ వెళ్ళి కొనుక్కున్నారు, కానీ వీడియో డిలీట్ చేయడం జరిగింది. రీజన్ వచ్చేసి అపార్ట్మెంట్ లో సేల్ చేయకూడదని అబ్జెక్షన్ చెప్పారు. వేరే దారి లేక స్టాప్ చేయడం జరిగింది. కానీ నిరాశ పడలేదు ఎక్కడా కూడా. తనకు పోలియో వచ్చి అవయవాలు సరిగా లేకపోయినా విత్ ఇన్ వన్ మంత్ లోనే కొత్త స్టోర్ అయితే ఓపెన్ చేశారండి. రీల్ అయితే ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి లేదా సేవ్ చేసుకోండి. స్పెషల్ ఆఫర్లు అయితే పెట్టారు. మీలో ఎవరైనా పంచలోహం జ్యువెలరీ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఈ రీల్ అనేది మీకోసమేనండి. ప్రస్తుతం బంగారం రేట్స్ ఇన్ఫినైట్ పొజిషన్ కి వెళ్ళాయి. అందరూ కొనలేని పరిస్థితి కూడా. మరి గోల్డ్ వేసుకోవాలనే వారి కోరిక ఎలా తీరుతుందని సెర్చ్ చేస్తే ప్రస్తుతం పంచలోహ జ్యువెలరీకి చాలా డిమాండ్ ఉందని తెలిసిందండి. కానీ ఈ మేడం గారి దగ్గర పంచలోహ జ్యువెలరీ చాలా రీజనబుల్ రేట్స్, అది కూడా బంగారం కంటే మిన్నగా బోలెడన్ని డిజైన్స్ అయితే ఉన్నాయండి. వీళ్ళు చాలా జెన్యున్ గా పంచలోహ జ్యువెలరీ మాత్రమే సెల్ చేస్తున్నారు. గత 6 ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్ గా కూడా రన్ చేస్తున్నారు. స్ఫూర్తి లేటెస్ట్ కలెక్షన్ అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, వెబ్సైట్ కూడా ఉందండి. గుంటూరులో ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా వచ్చి విజిట్ చేసి పర్చేస్ చేయండి. దూరంగా ఉన్న వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా కూడా డెలివరీ చేస్తారండి. వీళ్ళ దగ్గర పంచలోహంలో బ్యాంగిల్స్, రింగ్స్, తాళి, చైన్స్, నెక్ సెట్స్, హారాలు, బ్రాస్లెట్స్, కరంగలి మాలలు, పంచలోహ పట్టీలు ఇలా చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. అంతేకాకుండా హోల్సేల్ గా కూడా ఇస్తారు. పంచలోహం బిజినెస్ చేద్దాం అనుకునే వారికి మంచి డిస్కౌంట్ కూడా ఉన్నాయండి. ప్రజెంట్ అయితే స్టోర్ ఓపెనింగ్ సందర్భంగా స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. 5000 అబోవ్ కొన్న వాళ్ళకి 10% డిస్కౌంట్, 10,000 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి 15% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. ఎలాంటి బార్గెనింగ్స్ అయితే లేవండి. ఫైనల్లీ మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీళ్ళ పేజ్ ని ఫాలో చేయండి. అడ్రస్ లొకేషన్ వచ్చేసి మన గుంటూరులో జేకేసీ కాలేజీ ఉంది కదండి, దానికి ఆపోజిట్ రోడ్ లోనే ఉంటుంది స్ఫూర్తి లేటెస్ట్ కలెక్షన్స్. వీడియో నచ్చితే గుంటూరు కన్నా పేజ్ని ఫాలో చేయండి. Thank you so much అండి.